Welcome to N R news. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకి అనుబంధ ఆలయ అయినటువంటి ద్రౌపది సమేత ధర్మరాజుల దేవస్థానం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగమైన శుక్రవారం అర్జున తపస్మాన్ కార్యక్రమం భక్తుల మధ్య శాస్త్రోక్తంగా జరిగింది. అందులో అర్జునుడు వేషధారి తాటి చెట్టుపైకి పద్య రూపంలో ఈ కార్యక్రమ కథను వివరిస్తూ పైనుండి భక్తులకు నిమ్మకాయలను విసిరారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులైన బొజ్జల సుధీర్ రెడ్డి, సతీమణి బొజ్జల రిషితారెడ్డి మరియు శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో పాల్గొన్నారు.
చూసుకోవాలి. గేట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. స్వామి ఉండండి, స్వామి అర్జున స్వామి కాసేపు ఉండండి, కాసేపు ఉండండి, కాసేపు ఉండాలి. భక్తులు గమనించాలి, ఎవరు తోసుకోకండి. మీ విలువైన ఆభరణాలు, హ్యాండ్ బ్యాగ్లు మహిళలు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా భక్తులకు తెలియజేస్తున్నాం.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు అనుబంధాలయమైన శ్రీ ద్రౌపది ధర్మరాజుల స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కూడా ఈరోజు అర్జున తపస్సు. ఈ అర్జున తపస్సు రోజున విశేషంగా కూడా స్వామివారు అర్జునుడు తాటి చెట్టు ఎక్కి అక్కడి నుంచి కూడా తపస్పాన్ చేసి తరువాత నిమ్మకాయలు భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ అర్జున తపస్పాన్ యొక్క కార్యక్రమంలో దిగ్విజయంగా శ్రీ స్వామివారిని దర్శించి శ్రీ ద్రౌపదీ దేవి నిమ్మకాయల్ని ఎవరైతే తీసుకుంటారో వారు కూడా ఆ నిమ్మకాయల్ని అలాగే రసంగా కూడా తినేసినట్లయితే అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యం తప్పకుండా కలుగుతుంది. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్ళు కూడా ఆ నిమ్మకాయ తినడం వలన సంతానం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.